హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. అహాన్ అయితే చాలా సర్ప్రైజ్, చెప్పాలంటే చాలా happy ఈరోజు అయితే. లాస్ట్ vlog కంటిన్యూషన్ ఈ vlog ఉంటుంది. చెప్పిన కదా లాస్ట్ vlogలో ఈయనైతే monster car repair చేస్తున్నాడు. దాని స్పేర్ పార్ట్స్ అన్నీ పోయినాయి, మనకు బయట దొరుకుతాయి అంట, కొనుక్కొచ్చి వేసుకోవచ్చు. కానీ ఆయన ఇంట్లోనే ఓన్గా ప్రిపేర్ చేసి ఇంకా కార్ని అయితే సెట్ చేసి పడేసిండు. ఈ monster car అన్నా స్కేటింగ్ షూస్ అన్నా చాలా చాలా ఇష్టం అహాన్కి. ఇంకా వాళ్ళంతా టీవీ చూస్తున్నారు హనీ వాళ్ళు వచ్చినప్పుడు, కోడలు అల్లుళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు. ఇంకా వీడు కూడా టీవీ చూస్తున్నాడు. ఆ మూమెంట్లో తీసుకుపోయి వాడికి ఇచ్చేసరికి డైరెక్ట్ అది ప్లే అవుతుంది కదా, తిరుగుతుంది, రన్ అవుతుంటే ఇంకా చూపించేసరికి happy ఫీల్ అయింది. ఇంకా ప్రిన్సీ అయితే వినట్లేదు, నాకే కావాలని ప్రిన్సీ మొత్తం కార్ పైనే పడిపోతుంది. అమ్మో అవి చేసినా మళ్ళీ ఎక్కడ ఇరిగిపోతాయా అని అహాన్ టెన్షన్ అనమాట. మొత్తానికైతే ఇవి యాక్చువల్గా ఈ బ్లూ కలర్ స్ప్రింగ్స్ ఉన్నాయి కదా, అట్లాంటి ఫోర్ టైప్స్ ఉంటాయి.
ఇక్కడ ఇట్లా ఈ బ్లూ కలర్ ఉండాలి
అవి మీకు డీటెయిల్గా చూపిస్తా, ఏమేమి రెడీ చేసిండు వీటి కోసం, అవి ఎట్లా తయారు చేసిండు అనేది.
కదా, ఈ బ్లూ ఈ బ్లూ కలర్ ఉండాలి ఇక్కడ. కానీ ఇవి తయారు చేసి
దాదాపు ఒక ఐదు సంవత్సరాలు అవుతుంది ఇది తీసుకొని. అప్పట్లో మీకు లాంగ్ వీడియోస్లో షేర్ చేసి ఉండే అహాన్ చిన్నగా ఉన్నప్పుడు బాగుందని కూడా నాకు కమెంట్ చేసిండు.
monster.
కొన్ని రోజులు ఆడుకున్నాడు, ఇంకా వాడికి బోర్ కొట్టి ఇంకా దాని మీద ఎక్కి తొక్కి నిల్చునేది అనమాట. అది ప్లే అవుతా అంటే, అదే రన్ అవుతా అంటే కూడా దాని మీద కూర్చొని బుయ్యి బుయ్యి అని ఆడేటోడు. ఎంత చెప్పినా వినకపోయేది, తీస్తే ఏడ్చేది. అట్లా అదైతే పాడైంది. చెప్పబట్టి చాలా రోజులు అవుతుంది ఆయన ఆ స్పేర్ పార్ట్స్ అన్ని పక్కన పెట్టేసి నేను ఎట్లయినా repair చేస్తా, నా వల్ల అవుతుంది అని చెప్పిండు. నే అంటే నేను చేస్తే అది సెట్ అవుతుంది అని. కానీ నాకేమో అంత నమ్మకం అనిపించలే, అంత మొత్తం తుక్కు తుక్కు అయిపోయింది, అదేం సెట్ అవుతుందిలే అని ఇంకా వాళ్ళు ఆడుకుంటా అంటే వదిలేసేదాన్ని. ఇంకా మొత్తానికి ఈరోజు అయితే సెట్ చేసి పడేసిండు. ఈ పాతది కార్ది ఒకటి ముక్కుండే, అది కట్ చేసి దానికి సంబంధించిన పార్ట్స్ అన్నీ షేప్ చేసి హోల్స్ చేసి లోపల మొత్తం అదే అటాచ్మెంట్ అంటే వెల్డింగ్ లాంటిది ఒకటి చిన్న ఐటెం తీసుకొచ్చిండు, దాంతో చేసి సెట్ చేసిండు.
ఏ పట్టుకుంటాను.
మొత్తానికైతే ఇంకా హ్యాపీగా వాళ్ళైతే ఫీల్ అవుతున్నారు. ఇంకా ప్రిన్స్ చూడండి ఫేస్ అంతా ఎట్లా పెట్టిండో, అన్నయ్యకే ఇస్తాను నాకు ఇవ్వట్లేదు వాళ్ళ డాడీ అని. సరే ఇంకా ఆహాన్కేమో అది repair అవ్వగానే వాడికి ఆడుకోవాలని ఉంది, ప్రిన్స్ ఏమో వెంట పడుతుంది. సర్లే అని ఇంకా ప్రిన్స్ని కాసేపు ఎత్తుకొని కంట్రోల్ చేసిండు అనమాట, వాడికి కొంచెం ఫ్రీడమ్ వచ్చేలాగా. అయినా కూడా వినట్లేదు, అటే చూపిస్తుంది. అయితే మేమైతే ఇప్పుడు బయటికి వెళ్తాము, ఎక్కడికనే చెప్తా. చూడండి ఎంత happy ఫీల్ అవుతుందో ప్రిన్సీ అయితే. అందరినీ పిల్లలందరికీ చెప్తే అందరం వస్తూ ఉంటారు. మేము చిన్నగా అంగన్వాడీ దగ్గరికి వెళ్ళొద్దామని అనుకుంటున్నాం ఇప్పుడు. టీచర్ ఫోన్ చేసింది అనమాట. సో అందుకోసమని తొందర లంచ్ చేయి అంటే ఇంకా నితీష్ వస్తా అన్నాడు పెద్దలుడు. సో వాడైతే ఇంకా రెడీ అయ్యేదాకా మేమైతే వెయిట్ చేసినాము. లంచ్ చేసిన తర్వాత వెళ్తాము. అహాన్ టైంలో మేము అంగన్వాడీ అసలు తీసుకోకపోయేది, అంత నెగ్లెక్ట్ ఉండేది, పట్టించుకోపోయే వాళ్ళము. మనకి ఏరియా తెలియదు, ఇక్కడ ఎక్కడ వెళ్ళాలి, స్కూల్ ఎక్కడ ఉన్నది, అంగన్వాడీ టీచర్స్ ఎవరు, ఇదంతా మనకు డీటెయిల్ తెలియకపోయేది.
చేసుకుంటా.
ఈసారి మాత్రం కొంచెం ఇంట్రెస్ట్ పెట్టినాం, దాని గురించి చెప్తా. అయితే మేము బయటికి రాగానే అప్పట్లో మా పక్కనే ఉండేవాళ్ళు అనమాట ఈ అక్క వాళ్ళు, అద్వితీయ అని చెప్పేది కదా వ్లాగ్స్లలో, ఈ అక్క వాళ్ళు పక్కనే ఉండేది.
ఎండలు చాలా ఉన్నాయి.
ఇప్పుడైతే ఖాళీ చేసి వేరే దగ్గర ఉంటున్నారు. వాళ్ళు కిందికి రాగానే కలిస్తే ఇంకా కాసేపు మాట్లాడి స్టార్ట్ అయ్యి అయితే మేము అంగన్వాడీ సెంటర్కి అయితే వచ్చేసినాము. ఈ anganwadi centre అయితే అమ్మనే తెలుసుకున్నది, ముందు కూరగాయలు అమ్మే వాళ్ళ దగ్గర తెలుసుకుంటే ఇక్కడ ఎక్కడ ఉంటుంది అంటే ఇట్లా అడ్రస్ చెప్తే వాళ్ళ దగ్గర వచ్చి మా మా అమ్మాయి వాళ్ళు ఇక్కడనే ఉంటారు, వాళ్ళ పాప ఉన్నది అది ఇది అని చెప్పి ఇంకా నేమ్ అయితే ఇక్కడ రిజిస్టర్లో ఎక్కిచ్చేసింది అనమాట. ఎక్కువ ఏం రావు కానీ balaamrutham ప్లస్ eggs అయితే ఇస్తారు. సిక్స్టీన్ eggs ఏమో ఇస్తారు మంత్లీ, ప్లస్ balaamrutham ఇస్తారు. అప్పట్లో ప్రిన్సి బాగా ఇంట్రెస్టింగ్గా తినేది బాలామృతాన్ని, పొంగనాల టైప్లో కానీ దోశ టైప్లో కానీ లేదంటే ఉత్త పొడైనా కూడా తినేది. అప్పుడప్పుడు రోజుకు ఒక్కసారైనా ఒక టూ త్రీ స్పూన్స్ అయినా తినేది. ఇప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ తగ్గింది. eggs అయితే యూజ్ అవుతాయి. అట్లనే ఇంకా మనం ఇక్కడ వ్యాక్సిన్స్ వేయించుకోవడానికి ఇంకా దేనికైనా ఇక్కడ ఆల్రెడీ అంగన్వాడీ సెంటర్లో మా పాప పేరు ఉందని చెప్తే ఇంకా ఇక్కడే ఉంటున్నామని చెప్తే ఇదంతా ప్లస్ అవుతుందని ఇంకా మేమైతే ఇందులో నేమ్ రిజిస్టర్ చేసుకున్నాం. దాంతోపాటు అప్పుడప్పుడు ఇట్లా హెల్త్ చెకప్ కూడా చేస్తారనమాట. బేబీ వెయిట్ గ్రోత్ అంత బాగుందా లేదా అనేది చెక్ చేస్తారు. ప్రిన్సి చిన్నగా ఉన్నప్పుడు ఒకసారి చేసిళ్ళు, మళ్ళీ ఇప్పుడు ఇది సెకండ్ టైము. ఫస్ట్ ఇది ఇక్కడ హైట్ చూస్తారనమాట. హైట్ ఇట్లనే మెజర్ చేస్తారంట. అక్కడ నిల్చోవచ్చు కదా అంటే ఈ టైప్లో చేస్తాం ఈ ఏజ్ పిల్లలకి అని చెప్పింది. వాళ్ళు మళ్ళీ వాళ్ళ సార్ వాళ్ళకి రిపోర్ట్ పంపించాలంట, అందుకోసమని ఫోటో తీసుకుంటుంది. హైట్ హైట్ కూడా బాగానే ఉందని చెప్పింది అనమాట ఏజ్ ప్రకారం ప్రిన్సి. ప్రిన్సి చూడండి ఎంత సైలెంట్గా కూర్చుంటుందో అసలు, ఏం చెప్తే అదే వింటుంది. ఆ మేడాన్ని సైలెంట్గా చూస్తుంది, అసలు ఫేస్లో ఎక్స్ప్రెషనే లేదు అసలు. ఎందుకో అల్లరి బాగా చేస్తుంది, కానీ కొత్త పర్సన్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు మామూలుగా ప్రదర్శించదు మొత్తం టాలెంట్ మొత్తం. చాలాసేపటి దాకా ఇంకా బయటికి రాదనమాట ఆమె ఓన్ క్యారెక్టర్ అన్నది. అందరూ అంటారు ఇంత సైలెంట్గా ఉంటుంది ఏంది పాప, అసలు నీకేం ఇబ్బంది ఉండదు కదా అని చెప్తారు తెలియని వాళ్ళు. కానీ ఒక వన్ డే అట్లా స్పెండ్ చేసిన తర్వాత తెలుస్తుంది ప్రిన్సీ గురించి ఎవరైనా, అప్పుడు అమ్మో భలే హుషారు పిల్ల అయితే అని చెప్తారనమాట. ఇంకా తర్వాత ఇక్కడ వెయిట్ చెక్ చేస్తారు. వెయిట్ డిఫరెంట్గా ఇక్కడ మామూలు వేయింగ్ మిషన్ మీద తీసుకోవచ్చు కదా అంటే లేదు అట్లా లేదు, దీని ప్రకారమే తీసుకోవాలని ఒక బ్యాగ్ తొడిగించి పైన హ్యాంగ్ చేస్తారనమాట. మాకు కూడా చిన్నప్పుడు ఇట్లనే చేసేది, నాకు గుర్తున్నది. అంగన్వాడీకి వెళ్ళేది అప్పుడు మేము అంగన్వాడీ అంటే సత్తుపిండి కోసమే పోయేది. అప్పుడు వేరే రకంగా వచ్చేది సత్తుపిండి అనేది అంగన్వాడీలో, బాగుండేది టేస్ట్ అయితే. అప్పుడు ఇట్లా వెయిట్ చెక్ చేసేది, ఇది నాకు గుర్తున్నది. మళ్ళీ ఇప్పుడు కూడా అట్లాంటి వాటిలోనే పిల్లల్ని అయితే వెయిట్ చూస్తారంటే వెయిట్ కూడా పర్ఫెక్ట్గానే ఉందని చెప్పేళ్ళు. ఇంకా ఆ తర్వాత ఆర్మ్ అదేమంటారు షోల్డర్ లెంత్, ఆర్మ్ సైజు ఇవన్నీ చెక్ చేసుకుంటున్నారు. నేమ్ రిజిస్టర్ అయిన ప్రతి పిల్లలకి ఇట్లా చెక్ చేయాలి, రిపోర్ట్ పంపించాలి, ఇదంతా ఉంటుంది వర్క్. కాకపోతే మాకు అవసరం ఉన్న వాళ్ళని ఇట్లా కాల్ చేసి రమ్మంటే తీసుకొస్తే అప్పుడు మేము ఇదాన్ని చెక్ చేసి పంపిస్తామని చెప్తుంది అనమాట.
హైట్, వెయిట్, గ్రోత్ తక్కువ ఉన్న పిల్లలకి ఎట్లాంటి ఫుడ్ పెట్టాలి ఏంటి అనేవి ఇంకా జాగ్రత్తలు చెప్తారు అంగన్వాడీ టీచర్స్ అయితే.
మెజర్మెంట్స్ అన్నీ బాగానే ఉన్నాయని చెప్పింది. ఏజ్ వైజ్గా హైట్, వెయిట్, ఆర్మ్ సైజు ఇంకా షోల్డర్ సైజు అదంతా బాగానే ఉందని చెప్పింది. ఇంకా వేరే వాళ్ళు కూడా పేరెంట్స్ అందరు వస్తున్నారు చిన్న పిల్లల్ని తీసుకొని. నేనైతే అంగన్వాడీ సెంటర్కి వెళ్ళడం ఇది థర్డ్ టైం అనుకుంటా. ఆహా లేదు, సెకండ్ టైమే. అప్పుడు ఒకసారి కూడా పాప వెయిట్ చూడాలంటే తీసుకొని వెళ్ళిన, అప్పుడు మీకు vlog షేర్ చేసిన అనుకుంటా. ఇది సెకండ్ టైము. ఇప్పుడు కూడా ఈ చెకప్ చేయాలి, ఇవన్నీ మెజర్మెంట్స్ తీసుకోవాలి అని అన్నారు కాబట్టి నేను వెళ్ళిన. లేదంటే ఎప్పుడైనా కూడా ఆ టీచర్ ఫోన్ చేయగానే ఈయన వెళ్ళి eggs ఇంకా balaamrutham ప్యాకెట్ తీసుకొని వచ్చేస్తారనమాట. ఎప్పుడు రా వచ్చినా కూడా అంటే ఎవ్రీ మంత్ ఫిఫ్టీన్త్ లోపే కాల్ చేస్తుంది. కాల్ చేయగానే వెళ్ళి తీసుకొస్తాడు. అప్పుడప్పుడు ప్రిన్స్ బాయిల్ ఎగ్ తింటుంది, లేదంటే ఆమ్లెట్ వేసి పెడతా. కాకపోతే రెగ్యులర్గా అంటే తినదు, కొంచెం గ్యాప్ ఇవ్వాలి, గ్యాప్ ఇస్తే తినగలుగుతుంది. ఈ మంత్ మనకు వచ్చే ఐటమ్స్ అయితే ఇవే, balaamrutham ప్లస్ eggs అంతే. మీ ఏరియాలో ఏమేమి ఐటమ్స్ ఇస్తారో నాకు కామెంట్ చేసి చెప్పండి. అవును, అందరు తీసుకుంటున్నారా అంటే
చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి ఇంకా ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళకి కూడా ఇస్తారు.
మరి మీరు తీసుకుంటున్నారా లేదా నాకు కామెంట్ చేయండి. ఫ్రీగా వస్తున్నాయి అని చీప్గా అస్సలు అనుకోకండి. ఫ్రీగా వస్తాయి అని ఎవరు చెప్తారు చెప్పండి? అవి ఫ్రీ కాదు, మనం కట్టే ట్యాక్స్ డబ్బులే రిటర్న్లో మన దగ్గరికి వస్తాయి అంతే. మనం ఇచ్చే డబ్బులు మన దగ్గర పన్నులు వసూలు చేసి మనకే ఫ్రీగా ఇస్తున్నట్టుగా గవర్నమెంట్ అనేది చూపిస్తుంది అంతే. దాంట్లో మనం పెద్దగా ఫీల్ అయ్యి ఏ ఫ్రీగా వచ్చే ఏం తెచ్చుకుందాంలే అమ్మ అవి కూడా వదిలిపెట్టట్లేదు అని ఎవరైనా ఏమన్నా అనుకుంటారని అస్సలు అనుకోకండి. నేను కూడా ఒకప్పుడు అనుకున్నా, కానీ ఇప్పుడు అస్సలు అనుకోవట్లేదు. ప్రతిదీ మనకు వచ్చేది మనం తీసుకోవాలని అనుకుంటున్నా. చేంజ్ అయింది డెసిషన్ అంతే. ఒకప్పుడు మొహమాటం ఉన్నోళ్ళు ప్రతిసారి మొహమాటమే ఫేస్ చేస్తారని అనుకోవద్దు, ఒక్కొక్కసారి రియలైజ్ అవుతారనమాట నాలాగా. సో ఇది వస్తా అంటే జామకాయల చెట్టుకు జామకాయలు కనిపించినాయి చాలానే. ఫస్ట్ ఈయన ఒకటే తెంపి పట్టుకున్నాడు, ఇంకా నేను చూసేసరికి చాలానే ఉన్నాయి. ఇప్పుడు టీచర్ వీడియో చూస్తుంది కావచ్చు. మా జామ చెట్టు అదే అక్కడ ఓన్లీ స్కూలే ఉంటుంది, వాళ్ళు ఉండరులేండి. జామ చెట్టు కాయలన్నీ ఎటువైనా అనుకున్నా, మీరే తెంపుకెళ్ళిల్లా అనుకుంటానేమో. అయితే ఆ కాయలన్నీ పండు వండి కింద పడిపోతాయి అక్కడ కాలువలో. మేము తెంపకుంటే అవి ఖరాబ్ అయ్యేదే. మేము తినడం వల్ల ఆ జామకాయల జన్మ ధన్యమైంది అనుకోండి టీచర్, అంతే అన్నమాట. ఇంకా రాగానే పిల్లలైతే జామకాయలు తింటున్నారు. సో ఫ్రెండ్స్, ఇది vlog ఎట్లా అనిపించింది మీకు? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని వాచ్ చేయండి. ఇంకా పిల్లలందరి బెడ్ టైం అనమాట. సో చాలాసేపు ఆడుతూనే ఉన్నారు, అస్సలు పడుకోవట్లేదు, ఎందుకంటే నెక్స్ట్ డేనే ఇంటికి వెళ్తున్నారు అనమాట పిల్లలు.
ఇది మంచి సమ్మర్ టైము, అప్పటి వీడియో ఇది. ఇంకా పైన ఉడకవస్తుందని ఇంకా రెగ్యులర్గా కిందికి దిగేసి ఏసీలోనే పడుకుంటాను అనమాట. అందుకే సైడ్కి బట్టలు కనిపిస్తాయి.